క్రైస్తవుడైతే గొప్ప కాదు, బైబిల్ పట్టుకుంటే గొప్ప కాదు, పాటలు పాడితే గొప్ప కాదు, గొప్ప గొప్ప సాక్ష్యాలు అరిసేసి ప్రసంగాలు బల్లలు ఎర్రగొట్టి ప్రసంగాలు చేస్తే గొప్ప కాదు. ఏంటో గొప్ప తెలుసా? దేవునికి ఇష్టకరంగా జీవించడమే గొప్ప. దేవునికి స్తోత్రం. ధనవంతుడైనా పరలోకం ఉంది, పేదవాడికైనా పరలోకం ఉంది. నువ్వు ఏ జాతివాడైనా, ఏ కులస్తుడివైనా నీకు పరలోకం ఉంది. నువ్వు ఏ మతస్థుడివైనా పరలోకం ఉందండోయ్. మతం ఏ మతమైనా పరలోకం ఉంది. కానీ మనస్సు మార్చుకునేవాడికే అసలైన సిసలైన పరలోకం. దేవునికి స్తోత్రం. మతం మార్చుకుంటే పరలోకం కాదు, నీ వస్త్రధారణ మార్చుకుంటే పరలోకం కాదు, నీ భాష మాట్లాడే తీరు మార్చుకుంటే. అప్పటి వరకు మామూలుగా మాట్లాడి నేను యేసుప్రభుని నమ్ముకున్నాను కదండి, పరలోకమందున్న పరమ తండ్రి అని గట్టిగా సాగదీస్తే పరలోకం వచ్చిందని కాదు. నువ్వు ఎలా మాట్లాడినా పర్వాలేదు, కానీ మనస్సు మార్చుకుని మాట్లాడాలి. మనస్సు మార్చుకుని నీ హావభావాలు ఉండాలి. మనస్సు మార్చుకుని నీ పద్ధతి ఉంటే తప్పకుండా తప్పకుండా దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలిసిన ఒక మంచి స్థితిలో నిన్ను నిలబెడతాడు. స్తోత్రం కలుగును కాక.